Five by male. ఇప్పుడు ఈ ఫోర్ థౌజండ్లో నేను ఐదు బై ఎనిమిది వంతు వాల్యూ కనుక్కున్నా అండి. ఫోర్ థౌజండ్లో ఫైవ్ బై ఎయిట్ వాల్యూ ఎంతో కనుక్కున్నాను. ఫోర్ థౌజండ్లో ఫైవ్ బై ఎయిట్ వాల్యూ ఎంత అంటే two thousand five hundred two thousand five hundred. వీళ్ళంతా ఎవరు అంటే పురుషులు. మరి మొత్తము నాలుగు వేల మందిలో ఇరవై ఐదు వందల మంది పురుషులు ఉంటే మిగతా పదిహేను వందల మంది ఎవరు కావాలంటే మహిళా సంఘాలు కావాలి, స్త్రీలు కావాలి. Twenty five hundred plus fifteen hundred మొత్తం కలిపితే ఫోర్ థౌసండ్. ఓకే, ఇది మీకు తెలుసుగా. తర్వాత నెక్స్ట్ ఏమన్నాడు, పురుషులలో నలభై శాతం మందికి వివాహం జరిగిందట. పురుషుల్లో నలభై శాతం మందికి వివాహం జరిగింది కాబట్టి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో ఫార్టీ పర్సెంటేజ్ వాల్యూ ఎంతో ఫైండ్ చేసామండి. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో ఫార్టీ పర్సెంట్ వాల్యూ ఎంత అంటే థౌసండ్. ఓకేనా, థౌసండ్ అంటే వెయ్యి మంది పురుషులకి వివాహం జరిగింది. ఇప్పుడు పైన క్వశ్చన్లోకి వెళ్ళండి, ఏమన్నాడు, ఈ ask to find out the percentage of unmarried women. ఆ గ్రామంలో ఉన్నటువంటి పెళ్లి కాని అమ్మాయిల యొక్క శాతం ఎంతో కనుగొనండి అన్నాడు. యూజువల్గా పెళ్లి కాని అమ్మాయిల యొక్క శాతం ఎంత అంటే పెళ్లి కాని అమ్మాయిలు బై మొత్తం మంది ఇంటూ హండ్రెడ్ చేస్తాం కదా. పెళ్లి కాని అమ్మాయిలు బై మొత్తం మంది ఇంటూ హండ్రెడ్. దాన్ని బేస్ చేసుకుంటే ఇక్కడ మీకు డౌట్ వచ్చేది ఎక్కడ అంటే వెయ్యి మంది పురుషులకు వివాహం జరిగింది అంటే ఇండైరెక్ట్ గా వెయ్యి మంది స్త్రీలకు కూడా వివాహం జరిగినట్టే. నేను పైన క్వశ్చన్ కూడా చెప్పాను ఈ logic. Thousand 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 men got married means thousand women also indirectly got married because they belong to same village. Okay, so కాబట్టి పదిహేను వందల మంది స్త్రీలలో వెయ్యి మందికి వివాహం జరిగింది. Remaining are how many? Five hundred. These are the unmarried population, unmarried women. So పెళ్లి కాని అమ్మాయిలు ఐదు వందల మంది, మొత్తం వచ్చేసి నాలుగు వేల మంది, ఫోర్ థౌజండ్ మొత్తం వచ్చేసి four thousand, so into hundred. ఆ పర్సంటేజ్ వాల్యూ ఎంత? Twelve one by two percentage. ఓకేనా అండి?
Okay sir, thank you.
ఇది ఇది ఫోకస్ చేయండి. ఈ లాజిక్ ఇక్కడ ఈ పార్ట్ ఈ థౌజండ్ ఎందుకు తీసేసామంటే వెయ్యి మంది పురుషులకు మ్యారేజ్ అయింది కాబట్టి వెయ్యి మంది స్త్రీలకు కూడా మ్యారేజ్ అయినట్టు. Right, that's all. See you tomorrow. Thank you.